హలో అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వైశాఖ మాసం శనివారం త్రయోదశి అనమాట. అంటే ఈరోజు వైశాఖ మాసం 13వ రోజు. ఈరోజు శనివారం త్రయోదశి. త్రయోదశి శనివారంతో కూడుకొని వస్తే శని త్రయోదశి అని పేరనమాట. ఈ శని త్రయోదశికి ప్రతి నెల కూడా అయితే ప్రతిసారి కూడా త్రయోదశి శనివారంతో కూడి రావడం జరగదు, కొన్ని సందర్భాల్లో వస్తుంది. అప్పుడు మనం విశేషంగా శని త్రయోదశి సందర్భంగా శనికి విశేషంగా పూజలు చేసుకోవడం జరుగుతుంది. ఇది ఈనాటి ప్రత్యేకత. ఇక వైశాఖ మాసంలో మనం యథాప్రకారంగా రోజు చెప్పుకున్నట్లుగా పురాణంలో 13వ అధ్యాయాన్ని ఈనాటి పురాణంలో చెప్పుకోవడం జరుగుతుంది. ఈ 13వ అధ్యాయం యొక్క ప్రత్యేకత ఏంటంటే అశూన్య శయన వ్రతము. అంటే ఇంతకు ముందర మన్మధుడు బూడిదైపోయిన తర్వాత దుఃఖిస్తున్నటువంటి రతీదేవిని ఊరడిస్తూ ఇంద్రాదేవతలందరూ కూడా, అమ్మా నువ్వు అశూన్య శయన వ్రతము చెయ్యి, దీనివల్ల నీకు నీ భర్త నీకు కనపడతాడు, దానివల్ల నీ భర్తతో సుఖించవచ్చు అని చెప్పారు. ఇప్పుడు మనం ఈ అధ్యాయంలో ఈ అశూన్య శయన వ్రతం అనేది ఎలా ఆచరించాలో దానికి సంబంధించిన విధానాన్ని, విశేషాల్ని వివరంగా తెలుసుకుందామా. మరి ఇప్పుడు మనం పురాణంలోకి వెళ్ళిపోదాం. వైశాఖ మాస పురాణం 13వ అధ్యాయము అశూన్య శయన వ్రతము. ఇందా చెప్పినట్లుగానే ఈ అధ్యాయంలో మనం అశూన్య శయన వ్రతానికి సంబంధించినటువంటి విశేషాల్ని తెలుసుకోవడం జరుగుతుంది. నారద మహర్షి అంబరీష మహారాజుతో ఇట్లనెను: శృతదేవుని మాటలను విని శృతకీర్తి మహారాజు, మునివర్య, మన్మధుని భార్య రతీదేవి అశూన్య శయన వ్రతమును చేసినట్లు చెప్పిరి. మనం ఇక్కడ చెప్పుకుంటున్నాం, మిథిలా నగరాధీశుని శృతకీర్తి మహారాజు పరిపాలిస్తున్నాడు. ఆయన యొక్క రాజగృహానికి శృతదేవ మహాముని వచ్చాడు. ఆయన వల్ల అక్కడ శృతకీర్తి మహారాజు ఈ వైశాఖ మాసానికి సంబంధించినటువంటి విశేషాల్ని తెలుసుకోవడం జరుగుతుంది అని చెప్పి మనం రోజు చెప్పుకుంటున్నాం. అదేవిధంగా ఈ శృతదేవ మహాముని కూడా శృతకీర్తి మహారాజు చెప్పాడనమాట, రతీదేవి అశూన్యశయన వ్రతాన్ని ఆచరించింది అని చెప్పి. అప్పుడు అడుగుతున్నాడు ఆయన మళ్ళా, ఆమెకు ఆ వ్రత విధానము దేవతలు చెప్పినట్లుగా మీరనిరి, దయ ఉంచి నాకు ఆ వ్రత విధానమును వివరింపుడు. ఆ వ్రతమును చేయవలసిన దానము, పూజ, ఫలము మున్నగు వారిని కూడా చెప్పగోరుదునని అడిగాను. అప్పుడు దానికి శృతకీర్తి మహారాజు అడిగాడు, మీరు ఇంత ముందర చెప్పారు, బూడిదైనటువంటి మన్మథను చూసి దుఃఖిస్తున్నటువంటి ఆయన భార్య అయిన రతీదేవిని దేవతలందరూ కూడా ఊరడిస్తూ అశూన్యశయన వ్రతం చేయమని చెప్పారు. దానికి ఆమె ఆ వ్రతాన్ని ఆచరించినట్లుగా మీరు చెప్పారు. ఆ వ్రతం ఎలా చేయాలి, ఎలా పూజ చేయాలి, ఆ వ్రతం చేసేటప్పుడు ఏం దానం చేయాలి, విధి విధానం అంతా కూడా నాకు సవిస్తరంగా సెలవిండు అని చెప్పి శృతకీర్తి మహారాజు శృతదేవ మహామునిని కోరడం జరిగిందనమాట. అప్పుడు శృతదేవుడు, మహారాజా వినుము. అప్పుడు చెప్తున్నాడు అనమాట శృతదేవ మహాముని శృతకీర్తి మహారాజుతో, మహారాజా నీవు అడిగింది చాలా సమంజసమైంది, నేను చెప్తున్నాను, సావధాన చిత్తుడవై ఆలకింపు అని చెప్పి శృతదేవ మహాముని శృతకీర్తి మహారాజుతో ఈ విధంగా చెప్తున్నాడు అనమాట. అశూన్య శయనమను వ్రతము సర్వ పాపములను పోగొట్టును. ఈ అశూన్య శయనం అనేటువంటి వ్రతం కనుక ఎవరైతే చేస్తారో వాళ్ళ యొక్క అన్ని పాపాలు కూడా పోగొడుతుందన్నమాట ఈ వ్రతం. ఈ వ్రతమును శ్రీమన్నారాయణుడు లక్ష్మీదేవికి చెప్పెను. ఈ వ్రతం ఎలా తెలిసింది అంటే, ఇంతకు ముందర శ్రీమన్నారాయణుడు సాక్షాత్ ఆ విష్ణుమూర్తి తన భార్య అయినటువంటి లక్ష్మీదేవికి చెప్పాట. ఆ వ్రతమును ఆచరించినచో నీలమేఘశ్యాముడగు విష్ణువు లక్ష్మీ సమేతముగా ప్రసన్నుడై సర్వ పాపములను పోగొట్టి సర్వ శుభములను ఇచ్చును. ఎవరైతే ఈ వ్రతాన్ని, అశూన్య శయనమైనటువంటి వ్రతాన్ని ఆచరిస్తారో వారందరికీ కూడా సాక్షాత్ శ్రీమన్నారాయణుడు లక్ష్మీదేవితో కూడా ప్రత్యక్షమై వాళ్ళ కోరికలన్నీ తీర్చి వాళ్ళ యొక్క సర్వ పాపాలన్నింటినీ కూడా పోగొడతాడట. ఈ వ్రతమును ఆచరించి గృహస్థ ధర్మములను పాటించిన వారు, అంటే ఈ వ్రతాన్ని ఎవరు ఆచరించాలంటే ఎక్కువగా క్రొత్తగా వివాహమైన దంపతులు, అంటే ఈ వ్రతాన్ని ఆచరించి కనుక గృహస్థాశ్రమ ధర్మాలను కనుక పాటించినట్లయితే వాళ్ళకి ఎలా గృహస్థ జీవనం గడపాలి అనేటువంటి దాంట్లో ఉండేటువంటి ఆనందాన్నంతా కూడా వాళ్ళు పొందగలుగుతారు. ఒకవేళ అప్పుడు చేయనటువంటి వాళ్ళు తర్వాత అయినా సరే ఈ వ్రతాన్ని చేసుకోవచ్చు. ఇప్పుడు మనం తెలుసుకుంటున్నాం కాబట్టి ఎవరైతే కొత్తగా పెళ్ళవుతుందో వాళ్ళ చేత గనక ఈ అశూన్యశయన వ్రతాన్ని గనక ఆచరింపజేసినట్లయితే వాళ్ళు జీవితాంతం కూడా చాలా సర్వ సౌఖ్యాల్ని అనుభవించి వాళ్ళ యొక్క పాపాలన్నింటినీ కూడా పోగొట్టుకుంటారు. ఒకవేళ అలా కుదరని తెలియకుండా చేయనటువంటి వాళ్ళు ఇప్పుడైనా సరే చేసుకోవచ్చు అనమాట ఈ వ్రతాన్ని. ఈ వ్రతమును ఆచరించి ఎవరైతే ఈ అశూన్యశయన వ్రతాన్ని ఆచరించి గృహస్థాశ్రమ ధర్మాలు గనక పాటిస్తారో సఫలమైన గృహస్థ జీవితమును గడిపి సర్వ సంపదలను అందుదురు. ఎవరైతే ఈ యొక్క అశూన్యశయన వ్రతాన్ని గనక పాటించి ఈ గృహస్థాశ్రమ ధర్మాన్ని గనక గడుపుతారో అలాంటి వాళ్ళందరికీ కూడా మంచి గృహస్థ జీవనాన్ని గడిపి సర్వ సంపదల్ని పొందుతారట. అట్లు చేయని వారికి శుభమునెట్లు కలుగును చెప్తున్నాడు అనమాట శృతకీర్తి మహారాజుతో శృతదేవ మహాముని. ఎవరైతే ఈ వ్రతాన్ని చేయరో అలా చేయకుండా ఉండేటువంటి వాళ్ళకి శుభాలు ఎట్టు కలుగుతాయి? గృహస్థాశ్రమ ధర్మాన్ని ఎలా ఆచరించాలో తెలుసుకోవాలనుకుంటే ఈ వ్రతాన్ని చేయాలి. అది చేయనటువంటి వాళ్ళకి మంచి శుభాలు ఎట్లా కలుగుతాయి అని చెప్పి అడుగుతున్నాడు. శ్రావణం ఈ వ్రతాన్ని ఎప్పుడు చేయాలి, ఎప్పుడు ప్రారంభించాలి అంటే శ్రావణ మాసమున శుద్ధ విధియంది వ్రతాన్ని ఆచరింపవలెను. ఈ వ్రతమును ఆచరించు వారు 4 మాసములను హవిష్యాన్నమునే అంటే పాయసాన్నే భుజించాలట. ఈ వ్రతాన్ని ఎప్పుడు ప్రారంభం చేయాలంటే శ్రావణ మాసంలో శుద్ధ విధి ఎందు ప్రారంభం చేయాలన్నమాట. ఈ వ్రతాన్ని ఆచరించాలి. కాబట్టి ఈ వ్రతాన్ని ఆచరించే వాళ్ళు శ్రావణం, భాద్రపదం, ఆశ్వీజం, కార్తీక 4 మాసాలు కూడా హవిష్యాన్నాన్ని అంటే పాయసాన్ని మాత్రమే భుజించాలి.
తర్వాత పూజ అయిన తర్వాత పారణ చేసేటువంటి దినమున మనం ఇప్పుడు ఏకాదశి ఉపవాసం ఉండి ద్వాదశి నాడు ఎలా పారణ చేస్తామో అదేవిధంగా ఈ వ్రతం ఈ 4 మాసాలు పూర్తయి పారణ చేసే రోజున లక్ష్మీ సమేతుడగు శ్రీ మహావిష్ణువును అర్చించి, అంటే ఇద్దరిని పూజించాలి, శ్రీ లక్ష్మీనారాయణులు ఇద్దరిని కూడా పూజించాలన్నమాట. చతుర్విధ భక్ష్యాలను వండి నివేదన చేయవలను. 4 రకాలైనటువంటి భక్ష్యాలని అంటే పిండి వంటలను చేసి శ్రీ లక్ష్మీనారాయణుడికి నివేదన చేయాలి. ఇప్పుడు ఈ 4 మాసాలు అవి మనం పాలన చేస్తామే అప్పుడు అనమాట. ఈ 4 మాసాలు కూడా ఏం తినాలంటే పాయసాన్నాన్నే భుజించాలి. సరే, ఈ 4 మాసాలు అయ్యి మనం పాలన చేసేటప్పుడు ఏం చేయాలి అంటే శ్రీ మహావిష్ణువుని అంటే శ్రీ లక్ష్మీనారాయణులు ఇద్దరిని కూడా పూజించి 4 రకాలైనటువంటి భక్ష్యాల్ని వండి నివేదన చేయాలి. ఆ తర్వాత కుటుంబము గల సద్బ్రాహ్మణుని పూజించి వానికి చతుర్విధ భక్ష్యములను వాయనమియ్యవలను. ఎవరైతే గృహస్థాశ్రమ ధర్మాన్ని పాటించేటువంటి సద్బ్రాహ్మణుడు ఉంటాడో అలాంటి పెళ్లి కానటువంటి వానికి కాకుండా ఎవరైతే పెళ్లి చేసుకొని పిల్లలుండి గృహస్థాశ్రమ ధర్మాన్ని సక్రమంగా తల్లిదండ్రులు చూస్తూ గృహస్థాశ్రమ ధర్మాన్ని సక్రమంగా నిర్వహిస్తూ ఉంటాడో అలాంటి సద్బ్రాహ్మణుని పూజించి వానికి ఈ 4 రకాలైనటువంటి భక్ష్యాల్ని వాయనమియ్యాలట. ఇంకా బంగారు లేదా వెండి లక్ష్మీనారాయణ ప్రతిమను చేయించి పట్టు వస్త్రములు, తులసి మాలికలు మున్నగు వానితో అలంకరించి తెల్లని పుష్పములు, సుగంధ వస్తువులతో పూజింపవలెను. ఇంకా కూడా ఏం చేయాలంటే ఆ బ్రాహ్మణుడికి మన శక్తి కొలది బంగారు కానీ లేదా వెండితో ఉండేటువంటి లక్ష్మీనారాయణుల యొక్క ప్రతిమను చేయించి తర్వాత ఆ పట్టు వస్త్రాలు, తులసి మాలలు మున్నగని వాళ్ళతో ఆ బ్రాహ్మణుని అలంకరించి ఇంకా తెల్లని పుష్పాలు, సుగంధ వస్తువులతో పూజింపవలెను. ఇంకా శయ్యాదానములు మనం ఇంత ముందర చెప్పుకున్నాం. శయ్యాదానం అని చెప్పి ఏం చేయాలి? మంచం, పరుపు, తలగడ దిండు, లేకపోతే చాప దిండు, మన శక్తి కొలదనమాట ఇవన్నీ దానాలు. శయ్యాదానములు, వస్త్రదానములు చేసి బ్రాహ్మణ భోజనము, దంపతుల పూజ చేయవలను. ఇంకా ఏం చేయాలంటే ఈ వ్రతం 4 మాసాలు అయిన తర్వాత శయ్యాదానం చేయొచ్చు, వస్త్రదానం చేయొచ్చు, బ్రాహ్మణుని పిలిచి భోజనం పెట్టొచ్చు. ఇంకా ఇద్దరు దంపతుల్ని పిలిచి వాళ్ళకి భోజనం పెట్టి వాళ్ళకు కూడా పూజ చేయాలి. ఆ దంపతులు ఇద్దరికి కూడా పూజ చేయాలన్నమాట. ఈ విధముగా శ్రావణ మాసం మొదలు 4 మాసములు అంటే శ్రావణం, భాద్రపదం, ఆశ్వయుజం, కార్తీక మాసాలు విష్ణువును లక్ష్మీ సమేతంగా పూజింపాలి. ఈ శ్రీ లక్ష్మీనారాయణులు ఇద్దరినీ కూడా ఈ 4 నెలలు పూజించి 4 నెలలు అయిపోయిన తర్వాత ఒక దంపతుల్ని పిలిచి వాళ్ళకు పూజ చేసి వాళ్ళకి శయ్యాదానం, వస్త్రదానం, మన శక్తి కొలది దానాలు చేసి బంగారంతో కానీ వెండితో కానీ చేయించినటువంటి లక్ష్మీనారాయణ ప్రతిమనిచ్చి వాళ్ళని పూజించి బ్రాహ్మణ సమారాధన చేయాలి. దంపతులిద్దరికి కూడా తృప్తిగా భోజనం పెట్టి ఇంకా ఆ బ్రాహ్మణుడికి ఈ 4 రకాల భక్ష్యాలు కూడా వాయనం ఇయ్యాలన్నమాట. ఈ విధంగా మొదటి శ్రావణ శుద్ధ విధి రోజు ప్రారంభించి కార్తీక శుద్ధ విధి దాకా 4 మాసాలు ఈ విధంగా చేయాలన్నమాట. తర్వాత మళ్ళీ మార్గశీర్షము, పుష్యము, మాఘము, పాల్గుణము అను మాసములందును లక్ష్మీ సమేతుడగు శ్రీమన్నారాయణుని పూజించవలను. మళ్ళా మార్గశీర్ష మాసం వస్తుంది కదా, మళ్ళా మార్గశీర్షం, పుష్యం, మాఘం, పాల్గుణం ఈ 4 మాసాలందు కూడా మళ్ళీ మరలా లక్ష్మీ సమేతుడైనటువంటి శ్రీమన్నారాయణుని పూజించాలి. తర్వాత చైత్రం, వైశాఖం, జ్యేష్టం, ఆషాఢం అను మాసములందు శ్రీహరి రుక్మిణీ సహితముగా ఎర్రని పుష్పాలతో పూజించవలను. అంటే మొత్తం మీద సంవత్సరం రోజులు చేయాలన్నమాట ఈ వ్రతం. దీన్ని బట్టి మనకేమర్థం అవుతుంది? శ్రావణ మాసంలో ప్రారంభించి ఆషాఢ మాసం దాకా చేయాలన్నమాట. శ్రావణం, భాద్రపదం, ఆశ్వీజం, కార్తీకం ఒక 4 మాసాలు ఒక రకంగా చేయాలి. తర్వాత మార్గశీర్షం, పుష్యం, మాఘం, పాల్గుణం ఈ మాసాల్లో ఒక రకంగా చేయాలి. తర్వాత చైత్రం, వైశాఖం, జ్యేష్టం, ఆషాఢంలో ఒక రకంగా చేయాలి. అంటే 3 సార్లుగా ఈ పూజని చేయాల్సి వస్తుంది. ఇంచుమించు సంవత్సరం మొత్తం కూడా ఈ అశూన్యశయన వ్రతాన్ని ఆచరించాలి అని చెప్పి చెప్తున్నాను అనమాట. అందుకే తర్వాత మార్గశీర్షం, పుష్యం, మాఘం, పాల్గుణం అను మాసములందు లక్ష్మీ సమేతుడగు శ్రీమన్నారాయణ్ణి పూజించాలి. తర్వాత చైత్రం, వైశాఖం, జ్యేష్టం, ఆషాఢం అను మాసములందు శ్రీహరిని ఎలా పూజించాలంటే రుక్మిణీదేవి సహితంగా పూజించాలంటే చైత్రమాసం, వైశాఖ మాసం, జ్యేష్ఠ మాసం, ఆషాఢ మాసంలో శ్రీ మహావిష్ణువుని రుక్మిణీ సహితుడుగా ఎర్రని పుష్పాలతో పూజించాలటప్పుడు. ఇంకా భూదేవ సహితుడు, సనందనాది ముని సంస్థుతుడు, పరిశుద్ధుడగు శ్రీ మహావిష్ణువును అర్చించవలను. ఇంకా ఆయన భూదేవహితుడు, భూమికి దేవతలకి హితాన్ని కలిగించేటువంటి వాడు. ఇంకా సనక సనందనాది మునందరూ కూడా వాళ్ళందరి చేత కూడా కీర్తింపబడేటటువంటి వాడు అన్నమాట. భూదేవ సహితుడు, సనందనాది ముని సంస్థుతుడు, పరిశుద్ధుడు అయిన శ్రీ మహావిష్ణువును అర్చించవలను. ఈ విధముగా చేసి ఆషాఢ శుద్ధ విధి ఎందు ముగించి అష్టాక్షరి మంత్రముచే హోమము చేయవలను. ఈ విధంగా ఈ 12 మాసాలు కూడా ఇంచుమించుగా శ్రీ మహావిష్ణువుని లక్ష్మీనారాయణ సహితంగా పూజించి తర్వాత ఆషాఢ శుద్ధ విధి ఈరోజు ఈ వ్రతాన్ని ముగించి ఆ రోజు హోమం చేయించాలి. దేంతో హోమం చేయించాలి? ఓ నమో నారాయణాయ నమః అనే అష్టాక్షరి మంత్రంతో హోమాన్ని జరిపించి వ్రతాన్ని పూర్తి చేయాలన్నమాట. ఇది మార్గశీర్షము మున్నగు 4 మాసముల పారణ ఇందు విష్ణు గాయత్రిచే హోమం చేయవలెను. మనం చెప్పాం ఫస్ట్లో ఏం చేయాలని చెప్పాము మనము. శ్రావణం, భాద్రపదం, ఆశ్వీజం, కార్తీకంలో శ్రీ బంగారంతో కానీ వెండితో కానీ శ్రీ లక్ష్మీనారాయణ యొక్క ప్రతిమను చేయించి ఒక బ్రాహ్మణ్ణి పిలిచి ఆయనకి పట్టు వస్త్రాలు అలంకరింపజేసి చందనాది సుగంధద్రవ్యాలతో ఆయన్ని పూజించి తెల్లని పుష్పాలతోటి సుగంధ వస్తువులతోటి పూజించి ఆయనకి 4 రకాలైన భక్ష్యాలు వాయన విడి దంపతులను పూజించి వాయన బ్రాహ్మణ సమారాధన చేయాలని చెప్పి చెప్పుకున్నాం. ఆ తర్వాత మార్గశీర్షము మున్నగు 4 మాసముల పారణ అయింది. ఈ 4 మాసాలు అయిన తర్వాత మార్గశీర్షం, పుష్యం, మాఘం, పాల్గొన మాసంలో పారణ అయింది. ఏం చేయాలంటే విష్ణు గాయత్రిచే హోమం చేయాలన్నమాట. తర్వాత చైత్రాది చతుర్మాసముల ఎందును పురుష సూక్త మంత్రములచే హోమము చేయవలెను. ఆ తర్వాత చైత్రం, వైశాఖం, జ్యేష్టం, ఆషాఢం ఆ మాసాల్లో ఏం చేయాలంటే పురుష సూక్తంలో ఉండేటువంటి మంత్రాల చేత హోమాన్ని జరిపించాలి అని చెప్పి అన్నమాట.
పంచామృతములను, పాయసమును, నేతితో వండిన బూరెలను నివేదింపజేయవలను. ఇంకా ఏం చేయాలంటే పంచామృతాలు మనకు తెలుసు కదా, పాలు, పెరుగు, నెయ్యి, ఆవు నెయ్యి, ఆవు పాలు, ఆవు పెరుగు, నెయ్యి, తేనె, పండ్లు, రకరకాలైనటువంటి పండ్లు, వీటన్నిటితో కలిపినటువంటి పంచామృతాలతోటి, పాయసంతో, నేతితో వండిన బూరెల్ని నివేదింపజేయాలి. దేవుడికి నైవేద్యంగా పెట్టాలి లక్ష్మీనారాయణులకి. శ్రావణాది మాస చతుష్టయమున పూజ, హోమము, భక్ష్య నివేదన చేయవలను. అదేవిధంగా శ్రావణ మాసంలో మనం చెప్పుకున్నాం కదా ఇందాక, అప్పుడు ఏమంటే ఏం చేయాలంటే పూజ, హోమము, భక్ష్య నివేదన ఇందాకనే చెప్పుకున్నాం మనం. 4 రకాలైనటువంటి భక్ష్యాలు నివేదన చేయాలి. లక్ష్మీనారాయణ ప్రతిమను శ్రావణాది మాస చతుష్టయ పూజకు ముందుగానే దానం ఇయ్యవలను. ఈ శ్రావణ మాసంలో మనం పూజ ప్రారంభించి దానికి ముందుగానే మనం ఈ లక్ష్మీనారాయణ యొక్క ప్రతిమని దానం ఇయ్యాలన్నమాట. ముందుగానే దానం ఇయ్యాలి. అదేవిధంగా ఈ 4 నెలలు అయిపోయిన తర్వాత మార్గశీర్షంలో మనం మొదలు పెడతాం కదా, అప్పుడు మార్గశీర్షంలో మొదలు పెట్టేదానికి ముందుగానే మనం అప్పుడేమి ఇయ్యాలంటే శ్రీకృష్ణ ప్రతిమను దానంగా ఇయ్యాలన్నమాట. శ్రావణ మాసంలో మొదలు పెట్టేదానికి ముందుగా దేని దానం ఇయ్యాలి? లక్ష్మీనారాయణ యొక్క ప్రతిమని దానం ఇయ్యాలన్నమాట. ఈ అశూన్యశయన వ్రతం శ్రావణ మాసం ఇదే కదా ప్రారంభం చేస్తాం. ఆ ప్రారంభం చేయడానికి ముందుగానే మనం బ్రాహ్మణుని పిలిచి ఆయనకి లక్ష్మీనారాయణ యొక్క ప్రతిమని దానం చేయాలి. అదేవిధంగా తర్వాత మనం మార్గశీర్షంలో మొదలు పెడతాం కదా మన 4 మాసాలు, అప్పుడు మొదలుపెట్టడానికి ముందుగానే శ్రీకృష్ణ ప్రతిమను మార్గశీర్షాది మాస చతుష్టయ పూజా మధ్యమును దానం ఇయ్యవలను. దీన్ని మాత్రం మధ్యలో దానం ఇయ్యాలి. మార్గశీర్షం, పుష్యం, అప్పుడు దాని మధ్యలో మాఘమాసంలో దానం ఇయ్యాలన్నమాట. దాన్నేమో ప్రారంభంలోనే దానం చేయాలి శ్రీకృష్ణ శ్రీ లక్ష్మీనారాయణ యొక్క ప్రతిమని. శ్రావణ మాసంలో మనం వ్రతం ప్రారంభించే దానికి ముందుగానే లక్ష్మీనారాయణ యొక్క ప్రతిమని దానం చేయాలి. ఈ తర్వాత వచ్చేటువంటి చతుష్టయ మాసాలు ఉన్నాయి కదా, మార్గశీర్షం, పుష్యం, మాఘం, పాల్గొనం, అప్పుడు దానికి మధ్యలో దానం చేయాలన్నమాట. శ్రీకృష్ణ ప్రతిమ దానం ఇవ్వాలి. చైత్రాది మాస చతుష్టయ పూజాంతమున మన చైత్రం, వైశాఖం, జ్యేష్టం, ఆషాఢం, అప్పుడేమంటే చివర్లో ఇయ్యాలన్నమాట. చివర్లో ఆషాఢ మాసం ఇది ఈరోజు చివర్లో వరాహమూర్తిని దానం ఇయ్యాలట. అర్థమైందా? ఇప్పుడు ఈ వ్రతాన్ని 3 సార్లు చేయాలి. ఎప్పుడు? శ్రావణం, భాద్రపదం, ఆశ్వీజం, కార్తీకం. అయితే శ్రావణ మాసంలో విశుద్ధ విధి రోజు పూజ మొదలు పెట్టడానికి ముందుగానే మనం లక్ష్మీనారాయణ యొక్క ప్రతిమను దానం ఇయ్యాలి. ఆ తర్వాత మార్గశీర్షం, పుష్యం, మాఘం, పాల్గుణం, ఈ 4 మాసాల్లో మనం పూజ మార్గశీర్షంలో మొదలు పెడతాం కదా, మధ్యలో అంటే మాఘమాసం, పుష్యమాసం అయిపోయిన తర్వాత మధ్యలో మనం దానం ఇవ్వాలన్నమాట. తర్వాత మనం ఏం చెప్పుకున్నాం, చైత్రం, వైశాఖం, జ్యేష్ఠం, ఆషాఢం, మిగతా 4 మాసాలు ఉన్నాయి కదా, అప్పుడు ఎప్పుడు ఇవ్వాలంటే లాస్ట్లో చివరిలో ఇవ్వాలి. మనం ఆషాఢ మాసంలో ఏమి ఇవ్వాలంటే వరాహమూర్తిని దానం ఇవ్వాలి. ఫస్ట్ ఏమంటే లక్ష్మీనారాయణని, తర్వాత మార్గశీర్షం అప్పుడు మధ్యలో శ్రీకృష్ణ ప్రతిమని, తర్వాత చైత్రం, వైశాఖం, జ్యేష్ఠం, ఆషాఢం చివరిలో వచ్చి ఆషాఢ మాసం చివరిలో వచ్చేటప్పటికి ఏమి ఇవ్వాలంటే వరాహమూర్తిని దానం ఇయ్యాలి.
అప్పుడు కేశవాది ద్వాదశ నామములతో 12 మంది బ్రాహ్మణులకు యథాశక్తిగా వస్త్రాలంకారములను దక్షిణతో నియ్యవలయును. మనం మామూలుగా కేశవ నామాలు చెప్పుకుంటాం కదా, కేశవాయ నమః, నారాయణాయ నమః, మాధవాయ నమః, 12 నామాలు ఉన్నాయన్నమాట. ఆ 12 నామాలతోటి 12 మంది బ్రాహ్మణులను పిలిచి వాళ్ళకి యథాశక్తిగా వస్త్రాలంకారాలని వస్త్రాలు ఇచ్చి దక్షిణతో కూడా దానం ఇయ్యాలన్నమాట. ఇంకా నేతితో వండిన బూరెలు ఒక్కొక్కరికి 12 చొప్పున దానం ఇయ్యవలను. ఒక్కొక్క బ్రాహ్మణుడికి బూరెలు ఉంటాయి కదా, వాటిని దేంతో వండాలంటే స్వచ్ఛమైనటువంటి ఆవు నెయ్యితో వండాలన్నమాట. ఆ ఆవు నెయ్యితో వండినటువంటి బూరెల్ని ఒక్కొక్క బ్రాహ్మణుడికి 12 చొప్పున 12 మంది బ్రాహ్మణులకి దానం ఇయ్యాలి. అంటే 12 12 ఎంత 144 మొత్తం ఒక్కొక్క బ్రాహ్మణుడికి 12 చొప్పున దానం ఇయ్యాలి. తర్వాత మంచమును పరుపును ఉంచి దానిపై కంచు పాత్రపై సర్వాలంకార భూషితమగు లక్ష్మీనారాయణ ప్రతిమ నుంచి విష్ణు భక్తుడు కుటుంబవంతుడు అగు ఆచార్య బ్రాహ్మణులకు దానమిచ్చి బ్రాహ్మణ సమారాధన చేయవలను. ఇంకా ఆ తర్వాత ఆయన కనుక శక్తి ఉంటే ఒక మంచం పరుపు ఇచ్చి, లేదంటే ఒక చాప ఒక దిండు అట్లా అయినా ఇవ్వచ్చు అనమాట. ఇదంతా మన శక్తి కొలది. తర్వాత మంచం పరుపును ఉంచి దానిపై ఒక కంచు పాత్రను పెట్టి ఆ కంచు పాత్ర మీద అన్ని అలంకారాలతో మనం పూజ చేసినటువంటి సర్వాలంకార భూషితుడైనటువంటి లక్ష్మీనారాయణ యొక్క ప్రతిమ నుంచి ఎవరైతే మంచి విష్ణు భక్తులుగా ఉంటారో, విష్ణు భక్తి కలిగి ఉంటారో, సద్బ్రాహ్మణుడుగా ఉంటాడో అలాంటి వాళ్ళకి విష్ణు భక్తుడు కుటుంబవంతుడు ఎవరైతే గృహస్థాశ్రమ ధర్మాన్ని పాటిస్తూ విష్ణు భక్తిని కలిగి ఉంటాడో అతనికి అలాంటి బ్రాహ్మణులకి, ఎలాంటి ఆచార్యుడైనటువంటి బ్రాహ్మణులకు దానమిచ్చి ఆ తర్వాత బ్రాహ్మణ సమారాధన కూడా చేయాలి అని చెప్పి చెప్తున్నాడు అనమాట. లక్ష్మ్యా అశూన్యశయనం యథా తవ జనార్దన శయ్యా మమాపి అశూన్యా స్యాద్ దానే నానేవ కేశవ. అయితే మనం ఈ మంత్రాన్ని చెప్తూ దానం చేయాలట. లక్ష్మ్యా అశూన్యశయనం యథా తవ జనార్దన శయ్యా మమాపి అశూన్యా స్యాత్ దానే నానేవ కేశవ అని దాన మంత్రాన్ని చెప్పి దానం చేసి అందరి భోజనమైన తరువాత తాను భుజింపవలను అని ఈ పంచం పరుపు ఈ అశూన్యశయన వ్రతం దానం చేసి ఈ మంత్రాన్ని చెప్తూ దానం చేసి అందరికీ భోజనం పెట్టి తర్వాత తాను భుజించాలి. అంతే కదా. ఇప్పుడు మన ఇంటికి కూడా ఎవరైనా వస్తారనుకో, వాళ్ళు పెట్టకుండా మొదలు మనం తినేస్తామా? ఫస్ట్ ఎవరైనా సరే అతిథి అభ్యాగతులు అందరూ తిన్న తర్వాత మనం తినడం, అది గృహస్థాశ్రమం యొక్క ధర్మం అనమాట. కాబట్టి అదేవిధంగా ఈ వ్రతం చేసేటువంటి వాళ్ళు కూడా మొదట బ్రాహ్మణులందరికీ కూడా సమారాధన చేసి అందరికీ భోజనం పెట్టి అందరూ తృప్తిగా భోజనం చేసిన తర్వాత వాళ్ళకి ఇవ్వాల్సిన దానాలన్నీ కూడా ఇచ్చేసి తర్వాత అతను భోజనం చేయాలి. ఎవరైతే ఈ అశూన్యశయన వ్రతాన్ని ఆచరిస్తారో తర్వాత వాళ్ళు కూడా భోజనం చేయాలి. దీని యొక్క మనం ఇందాక శ్లోకం చెప్పాం, ఏంటది?
లక్ష్మ్యా అశూన్యశయనం యథా తవ జనార్దన శయ్యా మమాపి అశూన్యా స్యాద్ దానే నానేవ కేశవ. ఈ మంత్రాన్ని చెప్తూ దానం చేయాలని కూడా చెప్పాను. దీని యొక్క అర్థం ఏంది అంటే, స్వామి జనార్దన, నీ శయ్య లక్ష్మీ సహితమై ఉన్నట్లుగా నా శయ్యయు సదా, అంటే దంపతులు ఇద్దరు కూడా ఎప్పుడూ కూడా నేను నా భార్య కలిసి ఉండేటట్లుగా నన్ను అనుగ్రహించు తండ్రి అని చెప్పి శయ్యాదానం చేయాలన్నమాట. ఈ విధంగా చేయాలి. దాని అర్థం ఏంటంటే, నాయన నువ్వు ఎప్పుడు లక్ష్మీదేవితో కూడి ఉంటావు కదా, అదేవిధంగా నేను నా భార్య కూడా ఎప్పుడు కలిసి ఉండేటట్టుగా అన్యోన్య దాంపత్యంగా ఉండేట్లుగా అనుగ్రహించు తండ్రి అని చెప్పి ఆ శయ్యాదానాన్ని చేయాలన్నమాట. ఈ వ్రతమును భార్య లేని పురుషుడును, విధవా స్త్రీను, దంపతులను ఎవరైనా చేసుకునవచ్చును. ఈ వ్రతాన్ని భార్య లేకపోయినా భర్త చేసుకోవచ్చు, భర్త లేకపోయినా భార్య కూడా చేసుకోవచ్చు, అదేవిధంగా దంపతులు కూడా చేసుకోవచ్చు. అంటే వాళ్ళు చేస్తే వచ్చే జన్మలో వాళ్ళకి జీవితాంతం కూడా అన్యోన్యంగా కలిసి ఉండేటువంటి అనుగ్రహం కలుగుతుంది అనమాట. శృతదేవ మహారాజా, నేను నీకు ఈ వ్రతమును పూర్తిగా వివరించి తిని. ఈ వ్రతమును ఆచరించిన శ్రీ మహావిష్ణువు ప్రసన్నుడవును. ఎవరైతే ఈ వ్రతాన్ని కనుక ఆచరిస్తారో వాళ్ళ పట్ల శ్రీ మహావిష్ణువు కృపా కటాక్షాలు కురిపిస్తాడనమాట, దయగలిగి ఉంటాడు. ఆయన అనుగ్రహమునంది జనులందరూ ఆయురారోగ్యములతో, భోగభాగ్యములతో, శుభ లాభములతో సంతుష్టులయ్యుందురు. కావున యథాశక్తిగా భక్తి శ్రద్ధలతో ఈ వ్రతమును ఆచరించి భగవద్ అనుగ్రహమును పొందవలను. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా యథాశక్తి వాళ్ళ శక్తి కొలది, వాళ్ళ శక్తి కొలది భక్తి శ్రద్ధలు ముఖ్యం. ఇక్కడ మనం ఏదైనా వ్రతం చేస్తున్నామంటే లోభత్వం పనికిరాదు. మనకు అన్నీ ఉన్నాయనుకో, ధనం ఉంది, దిగులు లేదు, చక్కగా ఆచరించవచ్చు. మనకు ధనం లేదు, అలాంటప్పుడు దిగులు పడాల్సిన అవసరం లే. మన శక్తి కొలది భక్తి శ్రద్ధలు ఇక్కడ ముఖ్యము. భక్తి శ్రద్ధలతో ఈ వ్రతాన్ని ఆచరించి భగవంతుడి యొక్క శ్రీ మహావిష్ణువు యొక్క అనుగ్రహాన్ని ప్రతి ఒక్కళ్ళు కూడా పొందవచ్చు అని చెప్తున్నాడు. భగవద్ అనుగ్రహమున ముక్తియు సులభమగును. కాబట్టి ఎప్పుడైతే మనకు భగవద్ అనుగ్రహం లభిస్తుందో అంత్యకాలంలో మనకి మోక్షం కూడా లభిస్తుంది. మహారాజా, నీవు అడిగిన అశూన్యశయన వ్రతమును వివరించి తిని, నీకు మరేమి చెప్పవలేను అని శృతదేవ మహాముని శృతకీర్తి మహారాజుతో అనను. శృతకీర్తి మహారాజు అడిగాడు కదా, ఈ అశూన్యశయన వ్రతం అంటే ఏంది, ఎలా చేయాలని చెప్పి. ఇప్పుడు అర్థమైంది కదా మహారాజా, దీన్ని ఇంచుమించుగా సంవత్సరం చేయాలి. ఎప్పుడు ప్రారంభించాలి? శ్రావణ శుద్ధ విధి నాడు ప్రారంభించాలి. అయితే ఈ వ్రతం ప్రారంభించే ముందే మనం లక్ష్మీనారాయణ ప్రతిమను బ్రాహ్మణుడికి దానం ఇయ్యాలి. అదేవిధంగా మీ తర్వాత శ్రావణం, భాద్రపదం, ఆశ్వీజం, కార్తీకం అయిపోయిన తర్వాత మార్గశీర్షం, పుష్యం, మాఘం, పాల్గుణం ఈ 4 నెలల వ్రతాన్ని ఆచరించేటప్పుడు మధ్యలో మనము శ్రీకృష్ణ ప్రతిమని దానంగా ఇవ్వాలి. ఆ తర్వాత చైత్రం, వైశాఖం, జ్యేష్ఠం, ఆషాఢం అప్పుడు పూజించేటప్పుడు చివర్లో అంచెల్లో ఆషాఢ మాసంలో వరాహమూర్తిని దానంగా చేయాలి, ఇవ్వాలని చెప్తున్నాడు. మొదటి 4 నెలలు లక్ష్మీనారాయణని పూజించాలి. తర్వాత మనము శ్రీకృష్ణుడు రుక్మిణిని పూజించాలి ఎర్రటి పూలతో. చివరిలో శ్రీకృష్ణుడు రుక్మిణీదేవిని ఎర్రటి పుష్పాలతోటి పూజించాలి. మొదటి 4 నెలలు హవిష్యాన్ని భుజించాలి. చివరిలో పారణ రోజు ఏం చేయాలంటే 4 రకాలైనటువంటి భక్ష్యాలు చేసి, అంటే పిండి వంటలు చేసి బ్రాహ్మణుడికి దానం ఇచ్చి బ్రాహ్మణ సమారాధన చేసి ఆ దంపతులు ఇద్దరిని కూడా చక్కగా పూజించాలి అని చెప్పి చెప్తున్నాడు. ఈ విధంగా తర్వాత చివరిలోకి వచ్చేటప్పటికి 12 మంది బ్రాహ్మణులకి 12 బూరెలు చొప్పున, ఒక్కొక్క బ్రాహ్మణుడికి 12 బూరెలు చొప్పున దానం ఇవ్వాలి. ఈ విధంగా కనుక ఈ వ్రతాన్ని ఎవరైతే ఆచరిస్తారో వాళ్ళు శ్రీ మహావిష్ణువు యొక్క అనుగ్రహానికి పాత్రులు కాగలరు అని చెప్పి శృతదేవ మహాముని శృతకీర్తి మహారాజు తోటి చెప్పడం జరిగిందనమాట. ఇది వ్రతము, ఇంకా నీకేం చెప్పాలి నేను చెప్పి అడుగుతున్నాడు. అప్పుడు శృతకీర్తి మహారాజు, మహాముని చాలా చక్కగా చెప్పారు, అశూన్యశయన వ్రతాన్ని పూర్తిగా తెలుసుకున్నాను. ఇంకా వైశాఖ మాసంలో ఏమైందో మనం మీరు చెప్పారు ఫస్ట్ నుంచి ఛత్రదానము, జలదానము, పాదుకాదానం, వస్త్రదానం అని. ఈ ఛత్రదానం చేస్తే ఎంతటి పుణ్యం కలుగుతుందో నాకు సవివరంగా తెలియజేయవలసింది అని చెప్పి శృతకీర్తి మహారాజు శృతదేవ మహాముని అడుగుతున్నాడు అనమాట. శృతకీర్తి మహారాజు, మహాముని, వైశాఖమున ఛత్రదానము చేసిన వచ్చు పుణ్యమును వివరింపుము. శుభకరములై వైశాఖ మాస వ్రతాంగ విధానములను ఎంత వినను నాకు తృప్తి కలుగట్లేదు అని అడిగిన. అంతే కదా, మంచి మాటలు ఎన్ని వినా ఎన్ని తెలిసినవే కదా అనుకోకూడదు. ఎన్నిసార్లు విన్నా ఇంకా మరలా మరలా వినాలనే కోరిక కలుగుతుంది. ఎందుకంటే వీటిని పదే పదే చెప్పడం అంటే మనం కూడా అనగననగ రాగమతి శైలుచునుండు తినగ తినగ వేము తీయనుండు సాధనమున పనులు సమకూరు ధరలోన విశ్వధాభిరామ వినురవేమ. ఏది ఇప్పుడు వేపాకు కూడా మనం తిన్నాం తినగా తినగా ఏమవుతుంది, అది కూడా తీయగా ఉంటుంది. అదేవిధంగా భగవంతుని కథలను మనం వినంగా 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 మనకు కూడా వాటి పట్ల శ్రద్ధాసక్తులు కలిగి మనందరం కూడా ధర్మపరాయణులై జీవించడానికి తోడ్పడుతుందన్నమాట. కాబట్టి ఏముందిలే ఇవన్నీ చెప్పినవే కదా, మాకు తెలిసే కదా అని ఎవరు కూడా నిర్లక్ష్య భావంతో ఉండొద్దు. ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ కథలను, ఎందుకంటే ఎంతమంది చెప్పినా కూడా ఇప్పుడు రామాయణం ఉంది, ఎంతమంది రాశారు, మొల రామాయణం, రంగనాథ రామాయణం, వాల్మీకి రామాయణం, అట్లా చాలామంది రామాయణ నిర్వచనోత్తర సంగ్రహ రామాయణం ఈమని వెంకటకృష్ణయ్య గారు మా గురువు గారు రాయడం జరిగింది. ఈ విధంగా రామాయణాన్ని అనేక మంది రాశారు. ఎంతమంది రాసినా దాంట్లో ఉండే మాధుర్యం ఇంకా వినాలి, ఇంకా తెలుసుకోవాలి అనే కోరిక కలుగుతుంది. అదేవిధంగా భగవంతుడి యొక్క కథలు, విష్ణు భక్తి కథలు కానీ, శివుడికి సంబంధం ఏదైనా దేవుడు ఒక్కడే మనకి ఇష్టమైనటువంటి పేరుతో మనం పిలుచుకుంటాం. కాబట్టి భగవంతుడి యొక్క కథా శ్రవణాన్ని ఎన్నిసార్లు విన్నా, మంచి మాటలను ఎన్ని విన్నా కూడా ఇంకా తెలుసుకోవాలి, ఇంకా తెలుసుకోవాలనే కోరిక కలగాలి మనకి అప్పుడే. ఎందుకంటే ఇందాకనే చెప్పాను, తినగ తినగ వేము తీయనుండు అని. అలాగే మనం కూడా వినగా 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 భగవంతుని కథలు మన మనస్సులో జీర్ణించుకొని మనందరం కూడా ఎప్పుడూ కూడా ధర్మాసక్తులమై ధర్మపరాయణులుగా జీవించడానికి ఇవి పురాణాలు, ఈ కథలు ఇవన్నీ కూడా మనకి దోహదం చేస్తాయి. కాబట్టి మీ పిల్లలకు కూడా చిన్నప్పటి నుంచి ఇలాంటి కథల్ని కనుక వినిపించినట్లయితే వాళ్ళ జీవితంలో పెరిగి పెద్దవాళ్ళైన తర్వాత అధర్మపరులు కాకుండా ధర్మపరులుగా జీవించడానికి ఈ కథలన్నీ కూడా దోహదం చేస్తాయని చెప్పి నా భావం. మీకు కూడా అలాగే అనిపిస్తుంది, ఒకసారి ఆలోచించండి. మీకు గనక అలా అనిపించినట్లయితే మీ పిల్లలందరికీ కూడా చిన్నప్పటి నుంచి సమయం దొరికినప్పుడు ఇలాంటి కథలన్నింటినీ కూడా చెప్పవలసిందిగా కోరుకుంటూ ఈనాటి ఈ 13వ అధ్యాయాన్ని ఇంతటితో ముగిస్తున్నాను. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.